రైస్లోకి, చపాతీలోకి, ఏ టిఫిన్స్కైనా కానీ మనము ఈ వంకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఈరోజు వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే వంకాయ పచ్చడి. అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను, మీ అందరూ కూడా ట్రై చేయండి. వంకాయతోటి ఒకటే కర్రీస్ కాకుండా డిఫరెంట్గా వంకాయ పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేయాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మిక్స్ చేసినాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత మూత తీసి అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఒక రెండు చిన్న సైజులో ఉన్న రెండు టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంతా ఉన్న చింతపండును కూడా వేసి అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపినాక పావు టీ స్పూన్ పసుపు, రెండు రెమ్మల కలమాకు వేసుకోవాలి. అండ్ అందులోనే గుప్పడంతా కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి నీట్గా. ఈ విధంగా నీట్గా కలుపుతూనే ఉండాలి. టమాటా టమాటో అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఐదు పది నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే మనకి టమాటా వంకాయలు అనేటివి మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి మనము అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. ఈ విధంగా అంతా మంచిగా కలుపుకున్న తర్వాతకి ఈ టమాటా వంకాయలు ఇవన్నీ చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలు, మనం ముందే ఫస్టే పచ్చిమిర్చిని వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆ పేస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది వంకాయల దాంట్లో వేసుకొని అంతా ఒకసారి పచ్చిమిర్చి పేస్ట్ అనేది వంకాయలకి పట్టేటట్లుగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపినాక ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లిపాయలు వేసి కొద్దిగా ఫ్రై అయినాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆయిల్లో అనేది మంచిగా ఫ్రై అయ్యేటట్లు చూడాలి. ఫ్రై అయినాక మనము మిక్స్ చేసి పెట్టుకున్న వంకాయ పేస్ట్ని అందులో ఆయిల్లో వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఈజీ ప్రాసెస్లో వంకాయ పచ్చడి. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. మీరు ట్రై చేయండి. And thank you for watching this channel. So please do like, share and subscribe to my channel. Please press the bell icon for more updating videos. Thank you.